సో బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ సందర్భంగా బంద్ నిర్వహిస్తున్నారు. ఆ బంద్ సందర్భంగా ఓయూలో మనతోటి డి డిఎస్యు యూనియన్ వాళ్ళు ఉన్నారు. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఏంటి అసలు, ఎలా జరుగుతుంది బంద్, నిజంగా అవసరమా, ఏ పార్టీ ఈ రిజర్వేషన్కి అడ్డుపడుతుంది, ఎవరిని వీళ్ళు ద్రోహులు అనుకుంటున్నారు అనే అంశాలు వీళ్ళతో మాట్లాడదాం. నమస్తే అండి, చెప్పండి.
నమస్తే.
అంటే కాంగ్రెస్ పార్టీ బంద్కి మద్దతు ఇచ్చింది, బీజేపీ మద్దతు మద్దతు ఇచ్చింది, అందరూ మద్దతు ఇస్తున్నారు, కానీ బంద్ బిల్లు మాత్రం జరగట్లేదు. ఎవరు ఆపుతున్నారు, ఎవరు ద్రోహులుగా మీరు భావిస్తున్నారు?
అంటే ఇక్కడ వీళ్ళు ముగ్గురు మద్దతు ఇచ్చారు అంటే అండి, ఈ ముగ్గురు వ్యతిరేకిస్తున్నారని అర్థం ఇక్కడ. ఎందుకు అంటే చాలా క్లియర్గా దాదాపు రెండు సంవత్సరాల క్రితం అంటే ఫార్టీ టూ పర్సెంట్ మేము ఇస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది. ఆ డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత డిక్లరేషన్ నిలుపుకోవాల్సిన బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంటుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలోనే కాదు కదా, దేశంలో దానికి పెద్ద బలమైన స్థానం ఉంది కదా. అన్నప్పుడు అనేక రాజ్యాంగం అంటే ప్రైమ్ మినిస్టర్ స్థాయిలో కూడా దేశ రాజ్యాంగాన్ని రక్షించిన వాళ్ళు, దేశ రాజ్యాంగం ద్వారా పరిపాలించిన వాళ్ళు. మరి ఒక రాష్ట్రంలో ఒక ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలంటే దాన్ని ఎలా చేయాలనేది మినిమం తెలియదా అండి? ఖచ్చితంగా తెలుసు వాళ్ళకి. కానీ దీని గందరగోళాన్ని సృష్టించాలి. ఈ గందరగోళాన్ని సృష్టించి ఇక్కడున్న బీఆర్ఎస్ని కానీ బీజేపీని కానీ దోషులుగా చూపించాలనేది దీని మెయిన్ ఉన్న థీమ్.
ఓకే,
వీళ్ళు ఢిల్లీకి పోయారు, ఢిల్లీకి పోయిన ధర్నా ధర్నా చేశారు. మరి ఇక్కడ మన అభివృద్ధి కోసం అనేక రాష్ట్రాలకు వెళ్తుంటాం కదా, అక్కడ పాలసీ మేకింగ్ కోసం పోతూ ఉంటుంటాం కదా, వేరే దేశాలకు పోయి పాలసీ మేకింగ్ చూస్తాం కదా. మరి forty two percent reservation including బీసీలకి తమిళనాడు సిక్స్టీ నైన్ పర్సెంటేజ్ అందరికి కలిపి ఉంది కదా మేజర్గా. మరి ఇక్కడ ఉన్న తెలంగాణ గవర్నమెంట్ ఎందుకు నువ్వు పాలసీ మేకింగ్ కోసం ఎందుకు పంపించలే ఎక్కడికి ఎక్కడికి తమిళనాడు పంపించాలి కదా. వాళ్ళు ఎందుకు చేశారు, ఎట్లా చేశారు, ఈ హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఇష్యూ రాకపోతే ఎట్లా తీసుకుంటున్నారు అనేది ఒక ఆలోచన రావాలి కదా వాళ్ళకి. మరి ఆలోచన ఎందుకు చేయట్లేరండి? నిజంగా చిత్తశుద్ధి ఉండాలి. ఈడబ్ల్యూఎస్ అండి, ఈడబ్ల్యూఎస్ జరిగింది, జరిగిన పోరాటం ఒకటే కదా గుజరాత్లో అది, అవునా? మరి ఒక గుజరాత్లో జరిగిన దానికి వాళ్ళ అక్కడ ఎట్లా వీళ్ళు అమలు చేసుకున్నారు, అక్కడెక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ దీనికి బిల్లుకి సపోర్ట్ చేసింది, దేశవ్యాప్తంగా అమలు ఎట్లా అయింది అంటే అయింది కదా.
అమలు అయిపోయింది.
అన్నప్పుడు మరి ఇది బీసీలకి ఎస్సీ ఎస్టీ తర్వాత బీసీలు చాలా ఎక్కువ సంఖ్య ఉంటారండి. మరి వీళ్ళు కావాల్సిన వాటా ఎందుకు ఇవ్వరు? దీన్ని ఇవ్వాలి అనే చిత్తశుద్ధి నీకు ఉందంటే ఒక సిస్టమ్ ప్రకారం పోతావు కదా.
అవును,
నువ్వు ఎలక్షన్ గెలవాలంటే ఒక మేనిఫెస్టో పెడుతున్నావు కదా, ఇవన్నీ నేను ప్రజలకు ఇస్తాను గెలుస్తా అని. మరి ఆ గెలుపు కోసం పెట్టిన మేనిఫెస్టో అమలు చేయాలి కదా. అమలు చేయాలంటే దీని కార్యాచరణ నీకు తెలియదా? దీని కార్యాచరణ ఎగ్జాక్ట్లీ అమలు చేయాల్సింది పోయి ఇది ఇది వాడికి తెలుసు, వీళ్ళకి తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. ఇది దీని ఏదో బిల్లు పెడితే వీడు ఆపుతాడని తెలుసు, జియో కోర్టులో కొట్టేస్తుందని తెలుసు. ఒక పెద్ద గందరగోళాన్ని సృష్టించడానికి మాత్రమే Revanth Reddy గవర్నమెంట్ దీనికి పూనుకుంది.
ఓకే,
మేమేమంటున్నాం, ఇది పూనుకుంది, పార్లమెంట్లో అడ్డుకుంటుంది ఎవరు దీనికి? BJP government. విచిత్రం ఏంటంటే బీజేపీ వాళ్ళు కూడా మద్దతు అంట.
మద్దతు అంటున్నారు.
మన రామచంద్ర గారు మాట్లాడుతూ మేము ఇవ్వము, అది వీలు కాదు అన్నారు, మరి పాల్గొంటా ఉన్నారు.
ఈటెల పొద్దునే బంద్లో కూడా పాల్గొన్నారు.
కిషన్ రెడ్డి మన అఖిలపక్షాన్ని తీసుకోవద్దు, మేము వస్తూ ఉంటాం. ఏం చేస్తారు అఖిలపక్షాన్ని తీసుకుపోయి? నువ్వు మంత్రివే కదా, బండి సంజయ్ కేంద్ర మంత్రే కదా, మరి మీకు తెలియదా దీని క్యాపింగ్ ఎంత, నీ పబ్లిక్ ఎంత, దీనికి ఇవ్వాల్సిన బాధ్యత ఎంత, నువ్వు ఎందుకు కట్టుబడలేవు దీన్ని? అంటే అడ్డుకుంటుంది వీళ్ళే, పార్లమెంట్లో సక్కంగా చేయకపోవడానికి కారణం వీళ్ళే. మళ్ళీ వీళ్ళేమంటారు, ఇద్దరు వచ్చి బీఆర్ఎస్ వ్యతిరేకిస్తుంది అంటారు. వాస్తవానికి బీఆర్ఎస్ ఎక్కడ వ్యతిరేకిస్తుందండి?
బీఆర్ఎస్ అనేది తన ప్రభుత్వ కాలంలో ఎన్నడూ కూడా ఈ మాట చెప్పలేదు.
ఓకే.
అయినా దీనికి చిత్తశుద్ధి తెలంగాణ సాధన కోసం ఆంధ్ర వాళ్ళు తెలంగాణ వాళ్ళు దోపిడీ చేసిండ్రు అని నువ్వు విభజన తీసుకొచ్చి ప్రజల ఆకాంక్ష మేరకు నువ్వు అన్నావు కదా. మరి ఈ ప్రజల ఆకాంక్ష మేరకే ఈరోజు బీసీలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పేసి కొట్లాడుతూ ఉన్నారు. మరి ఈ కొట్లాటలు మీ భాగస్వామ్యం లేదా? మీరు ఎందుకు భాగస్వాములు గారు? మీరు ఎమ్మెల్యేలు లేరా? మీకు ఎంపీలు లేరా? మరి ఉన్నప్పుడు మీరు కూడా ప్రజలలో బందీ కావాలి కదా. ప్రజలలో కలిసి ఉద్యమంలో పార్టిసిపేట్ అయ్యి దీన్ని గ్రహించి మీరు కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కావచ్చు, బీజేపీ ప్రభుత్వాన్ని ఒత్తిడి చేయాలి. ఈ రెండు జరుగుతున్నాయా? ఇప్పుడు రైతు భరోసా ఇవ్వలే, రైతు భరోసా కోసం కాంగ్రెస్ని విమర్శిస్తున్నావు కదా, బీజేపీ వాళ్ళు విమర్శిస్తున్నారు కదా, యూరియా లే యూరియా లేదు దానికి విమర్శిస్తున్నావు కదా, దానికోసం నువ్వు ధర్నాలు చేస్తున్నావు కదా. మరి B C forty two percent reservation కోసం నువ్వెందుకు ధర్నాలు చేయవు? నువ్వెందుకు ఉద్యమంలో ప్రత్యక్షంగా వచ్చి పాల్గొని ఈ దీన్ని కూడా ప్రజల సమస్యగా నువ్వు ఎందుకు స్వీకరించట్లేవు? అంటే ఈ మూడు వర్గాలు ఒకటే కాబట్టి ఈ వర్గాల ద్వారా ఈ ప్రజల్ని కన్ఫ్యూజ్ చేసి ఈ కన్ఫ్యూజన్లో రాజ్యాన్ని ఏలుకోవాలి అనే ఒక గొప్ప వాళ్ళ గొప్ప ఐడియాలజీతోనే పోతున్నారు తప్ప ఇక్కడ ఎవరిది లేదు. కాబట్టి ముగ్గురు దొంగలే ఈడ. నేను దొంగ అంటే నేను దొంగ, నేను దొంగ అంటే నేను దొంగ అని ముగ్గురు చూపించుకుంటుండ్రు. ముగ్గురు దొంగలు వచ్చి మేము ముగ్గురు దొంగలం కావని చెప్పుకుంటుంది. ఇప్పుడు దీన్ని ప్రజలు గ్రహించాలి.
ఓకే.
ఎందుకంటే వాస్తవాన్ని కూడా డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు పదివేల కిలోమీటర్ల పాదయాత్ర వరకు కూడా అండి, నైన్టీన్ ఫిఫ్టీ టూ కంటే ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ బీసీల సంఖ్య ఎంత ఉందో అంత ఇవ్వాలని పార్లమెంట్లో ఇవ్వకపోతేనే అంబేద్కర్ గారు రాజీనామా చేశారు. దానికి కొనసాగింపు కాక కలే కమిషన్ వచ్చింది వీళ్ళని గుర్తించడానికి, దాన్ని పక్కన పెట్టారు. తర్వాత మండల కమిషన్ రిపోర్ట్ వచ్చింది, అది మళ్ళీ కాన్షీరామ్ గారు వచ్చి పెద్ద ఉద్యమం చేస్తే తప్ప దాన్ని అమలు చేయలేదు. వాళ్ళు ఇన్ని సంవత్సరాలకి ఇన్ని సంవత్సరాలకు కూడా మళ్ళీ కూడా మా వాటా ఎంత, బీసీలో ఉన్న ప్రజలలో ఏ కులం వాటా ఎంత, రెడ్డి కులం ఎంత ఉన్నారు, కమ్మ కులం ఎంత ఉన్నారు, అగ్ర కులం ఎంత ఉన్నారు, మీ వాటా ఎంత ఉంది అని పదివేల కిలోమీటర్లు, కొన్ని వేల కిలోమీటర్లు నడిచి గ్రామ గ్రామాన పోయి ఈ చైతన్యం ఎక్కడ బహుజన ఉద్యమం ఎక్కువ మండి వచ్చే మన జరిగిన ఎలక్షన్స్లో ఓట్లు పోతే ఏమైనా గ్రహించిన Revanth Reddy ఓ పన్నాగం పండి వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిండు. మరి మేనిఫెస్టో పెట్టిన దానికి మీరు కొనసాగింపు ఉండాలి, ఈ కొనసాగింపుగా లేదు. కాబట్టి ఈ ముగ్గురిని ఏమంటున్నారు, అయ్యా మీరు మద్దతు ఇచ్చినా అంటున్నారు కదా, ఈ మద్దతు ముగ్గురు ఇచ్చిండు. రేపు ఈ BC Reservation సాధన కోసం మీరు ఉద్యమంలో పాల్గొనకపోతే మేము కూడా మేము ఇప్పుడు దొంగలు దొరికిపోతారు, ఈజీగా దొరికిపోతారు. కాబట్టి మేము కంపల్సరీ మీ ముగ్గురిని కూడా ఒక్కొక్క గల్లా బట్టి కూడా వచ్చి అడుగుతాం.
ఓకే.
ఇది ఏ ఒక్కరి తప్పు కాదు, మీ ముగ్గురు చేస్తున్న పెద్ద రాజకీయ క్రీడనే కాబట్టి ఈ రాజకీయ క్రీడ ఇప్పుడు ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఇది పెద్ద చర్చ అయిపోయింది. బంద్ అనేది వాస్తవానికి దేశంలో ఇంత గొప్ప బంద్ కూడా ఎక్కడ జరగలే, ఒక బంద్ మీద ఇంత పెద్ద చర్చ కూడా జరగలే. కాబట్టి ఇంత పెద్ద చర్చలో ఈ ముగ్గురు ఈ ముగ్గురిలో దొంగ ఎవరు, మీరు ముగ్గురు మద్దతు ఇచ్చి అతిపెద్ద తప్పు చేసింది దీనికి. ఈ ముగ్గురు రేపు మీరు పార్టిసిపేషన్లో రాకపోతే బీసీ ఉద్యమంలో పాల్గొనకపోతే డెఫినెట్గా రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్స్ కావచ్చు, రేపు జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్ కావచ్చు, ఖచ్చితంగా మూల్యం చెల్లించుకుంటారు.
కానీ ఇప్పుడు మీరు చెప్పినట్టు ఈ మూడు పార్టీలు వ్యతిరేకంగానే ఉన్నాయి. కానీ ప్రధానంగా ఇప్పుడు ఎవరైతే ఈ రిజర్వేషన్ కోసం కొట్లాడుతున్న బీసీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ మూడు పార్టీలోనే ఉన్నారు.
ఎస్, అవును
ప్రధాన నాయకులు ఇప్పుడు మనం పొద్దున్న నుంచి చూస్తే కనుక ఎవరు ఒక రెడ్డి వాళ్ళు కానీ ఒక మిగతా మిగతా ప్రధాన కమ్యూనిటీ వాళ్ళు ఎవరు వచ్చి దీని గురించి ధర్నా చేసింది లేదు, మాట్లాడింది కూడా ఎక్కడా కనపడతలేదు.
అవును.
కాబట్టి మూడు పార్టీలు మోసం చేశాయి. కానీ ఇప్పుడు పో పోరాడుతున్న బీసీలు అదే పార్టీల్లో ఉన్నారు. మరి ప్రజలు ఎవరికి ఓటేయాలి, ఎవరిని ఎంచుకోవాలి, ఏం చేస్తే బీసీలకి ఇది సాధ్యం అవుతుంది?
అంటే బీసీలకి ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతున్న మాటలలో చాలా క్లారిటీ. బీసీలు మూడు పార్టీలు ఎట్లయితే దొరికిపోయాయో ఇప్పుడు బీసీ లీడర్లు కూడా దొరికిపోతున్నారు ప్రజలకి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, వీళ్ళు ఏ పార్టీలో ఉన్నారు, ఈ పార్టీ ఏం పని చేస్తుంది, ఆ పార్టీ పనులు ఈయన సాధన ఏంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు బీజేపీ అయినా కాంగ్రెస్ అయినా బీఆర్ఎస్ అయినా ముగ్గురు నాయకులు ఉన్నారు, బీసీ నాయకులు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఈ ముగ్గురు బీసీ నాయకులు ఇప్పుడు వీళ్ళ వీళ్ళ పార్టీలతో ఏం ఒత్తిడి చేయించి రిజల్ట్ తీసుకొస్తుంది.
ఉమ్, ఉమ్,
ఇది చేయకపోతే ఇది చేయకపోతే మొత్తం ఒక మేధావుల సంఘం ఉంది, బీసీలలో మేధావుల సంఘం ఉంది, రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవులు గారని, జస్టిస్ ఈశ్వరయ్య గారని, వీళ్ళు ఒక ప్రణాళిక వేస్తున్నారు.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
ఈ ప్రణాళిక నిజమా, వీళ్ళు మాట్లాడుతూ నిజమా అనేది ప్రజలు కూడా రేపు తెలిసిపోతూ ఉంది.
ఓకే.
కాబట్టి ప్రజలు కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు, ఏది నిజం ఏది అబద్ధం. అరే నిన్న మన ఈ పార్టీని తిరిగింది కదా, మరి ఈ పార్టీ వాడక దీనికి అడ్డం పడుతుంది. కాబట్టి ఈ మూడు పార్టీల మీద యుద్ధం చేసి ఈ మూడు పార్టీలకు అతీతంగా వీళ్ళ ముగ్గురి మీద పోరాటం చేసే ఒక సమూహం ఏదైంది ఉంటుంది అనేది ప్రజలే గ్రహిస్తారు. దానికి ఖచ్చితంగా వాళ్ళు దాని దగ్గర గుణపాఠమే చెప్తారని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాం.
ఓకే.